నమస్తే, welcome to our channel. నేను మీ యామిని. మనకి ఈ నెల మహాశివరాత్రి రాబోతుంది కాబట్టి అసలు శివరాత్రికి ఉన్న విశిష్టత ఏంటి, ఆ రోజు మనం పాటించవలసిన నియమాలు ఏంటి, ఈ విషయాల గురించి మనకు తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు శ్రీ అమరం కశ్యప్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, మనకి ఈ నెల శివరాత్రి రాబోతుందండి. అసలు శివరాత్రి రోజు నియమాలు ఏంటండి, మనం ఏ విధంగా పాటించాలంటారు?
శివరాత్రులు అనేవి ప్రతి మాసంలోనూ ఉంటాయమ్మా.
హ్మ్.
ప్రతి చతుర్దశి నాడు శివరాత్రి వస్తుంది, మాస శివరాత్రి అంటారు. అమావాస్య ముందు వచ్చే చతుర్దశి మాస శివరాత్రి. ఆ శివరాత్రి యాక్చువల్గా జరిగే ఉన్నది ఏంటంటే ఒక విశేషం, అమ్మవారి నవరాత్రులు, దసరా నవరాత్రులు అందరం చేస్తాం.
హ్మ్.
ఆ నవరాత్రులన్నీ రాత్రుల్లో ఉత్సవాలు జరిగేదంతా అమ్మవారికే జరుగుతాయి.
అవును.
అవి పది రోజులు, దసరా అని పది రోజులు అంటారు కానీ నవరాత్రులే అంటారు, తొమ్మిది రోజులే చేస్తారు, పదో రోజు లేదు.
హ్మ్.
కానీ దసరా అంటారు, దసరా దసరాత్ అన్నమాట, పది రాత్రులు.
హ్మ్.
అక్కడ ఏం జరిగిందంటే అమ్మవారికి ఎక్కువ ఉత్సవాలు నడుస్తున్నాయి కనుక ఒక రాత్రి ఉత్సవం నాకు కూడా ఇమ్మని శివుడు అమ్మవారిని అడుగుతాడు.
ఆహా.
సో అందుకోసం దసరాత్రిలో ఒక రాత్రి అమ్మవారి శివుడికి ఇచ్చింది.
హ్మ్.
ఇచ్చి ఈ రోజంతా శివుడిని ఆరాధించండి, శివుడిని ఆరాధించి శివరాత్రి చేసి జాగారం అన్ని అది చేస్తే ఆ ఫలితం ఎక్కువగా ఉంటుందని చెప్పి ఒక రాత్రి అమ్మవారే శివుడికి శివుడికి ఇచ్చింది అనమాట.
హ్మ్.
అక్కడి నుంచి ఈ శివరాత్రిని అందరూ అబ్జర్వ్ చేయటం మొదలుపెట్టారు.
హ్మ్.
ఈ శివరాత్రికి ఉన్న విశిష్టత ఏంటంటే శివపురాణాల్లో అందరూ చాలామంది చక్కగా చెప్పారు. ఆ రోజు జాగారం ఉండటం, అభిషేకాలు చేయటం, ఉపవాసాలు ఉండటం, శివనామ సంకీర్తన చేయటం.
ఉపవాసాలు ఉంటాయి. హ్మ్.
అయితే ఆ ఆ రాత్రిలో ఉన్న ప్రాసెస్ ఏంటంటే లింగోద్భవ కాలం అంటారు అనమాట.
అవును.
పన్నెండు గంటలకు లింగోద్భవం జరుగుద్ది. ఆ లింగోద్భవ కాలం చూస్తే అంతా పాపపుణ్యాలన్నీ నశిస్తాయి, పుణ్యగతులు వస్తాయి. అది ఒకటి. ఇంకోటి ఏంటంటే శివతత్వం, శక్తితత్వం.
హ్మ్.
శివ శివశక్తులు ఎవరంటే ప్రపంచానికంతా తల్లిదండ్రులు అనమాట. జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరం అంటారు.
హ్మ్.
జగత్తంతటికి తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు అనమాట. సో ఆ రకమైన పార్వతీ పరమేశ్వరుని ఆ రోజు అందరూ శివశక్తి రూపంలో ఆరాధిస్తారు. ఆ దసరాలో ఒక రాత్రి శివుణ్ణి పార్వతిని కలిపి అర్ధనారీశ్వర తత్వంతో శివశక్తి తత్వంతో ఆరాధ ఆరాధన జరుగుతుంది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే అందరికీ తల్లిదండ్రులు వచ్చేసరికి శివలింగం, ఆ శివలింగం యోని దాని తల్లిదండ్రులకి ప్రత్యేకలు అన్నమాట. సో ఎవరైతే ఆ రోజు ఈ పూర్వీకులు ఎవరో ఉంటారో వారికి ఎవరైనా సరైన పితృకార్యాలు అవి చేయని వాళ్ళకు కూడా ఆ రోజు శివరాత్రి నాడు పితృకార్యాలు చేసి దానాలు అవి ఇచ్చుకుంటే పితృదేవతలు సంతోషించి వాళ్ళ కుటుంబాన్ని చక్కగా వంశాన్ని సరిగా అభివృద్ధి చేస్తారు.
హ్మ్. హ్మ్. అంటే శివరాత్రి రోజు కూడా ఇవ్వచ్చండి ఈ పితృకార్యాలకు సంబంధించి?
శివరాత్రి రోజు కూడా ఇవ్వచ్చు. శివరాత్రి రోజు కూడా వీళ్ళ దానాలు ధర్మాలు చేస్తారనమాట.
హ్మ్.
పితృదేవతల్ని ఉద్దేశించి వారికి భో భోజనాని కోసం బ్రాహ్మణులకి వారికి దక్షిణలు అయి ఆ రోజు సమర్పించుకుంటారు వాళ్ళ పితృదేవతలు ఆరాధించి.
హ్మ్.
ఈ శివరాత్రి రోజు పూర్వీకులకి అన్నమాట, ఎవరైతే మన తల్లిదండ్రులు గతించి ఉంటారో, ఎవరైతే వారికి రెగ్యులర్గా సంవత్సరం సంవత్సరం వారికి ఈ పుణ్యతిథులు అవి అనుసరించరో అటువంటి వారికి శివరాత్రి రోజు వారి పూర్వీకులకి అందరికీ వారి పేరున దాన ధర్మాలు చేస్తే వారికి వారి పుణ్య పూర్వీకులంతా పుణ్యలోకాలకు వెళ్ళి పుణ్య స్థితుల్లో ఉంటారన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఆ రకంగా వీరు కూడా ఆ రోజు చేసుకోవటానికి అవకాశం.
హ్మ్.
తల్లిదండ్రుల్ని గతించిన వాళ్ళందరినీ తలుచుకుని చేయటానికి శివరాత్రి ఒక మంచి అవసరమైనది అవకాశం అన్నమాట.
హ్మ్.
సో ఈ రోజు ప్రాముఖ్యంగా శివారాధన, శివతత్వం, శక్తితత్వం రెండు కలిపి ఆరాధన చేయటం, ఈ పూర్వీకుల్ని వంశస్థుని వంశాన్ని ఉద్ధరణ కోసం, వంశోద్ధారం కోసం పూర్వీకుల ఆరాధన రెండో విషయం.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఆ రోజు ఆ రోజుతో చలి అయిపోద్ది అనమాట.
శివ శివ అనుకుంటూ వెళ్తున్నంటారు.
చలికాలం కంప్లీట్ అయిపోద్ది. శివశివ అంటే చలి వెళ్ళిపోద్ది కనుక ఈ చలికాలం అంతా ప్రజలు చలికాలం బయటికి రారు.
హ్మ్. అవును.
So they they do not enjoy the pleasure of cold, చలి.
హ్మ్.
ఆ చలిని అనుభవించటానికి, ఆ సంతోషం పొందటానికి ఈ రకంగా ఆ రోజు అందరూ వచ్చి ఒక రాత్రి అయినా ఈ ఆనందాన్ని అంతా మీరు అనుభవించడానికి కోసం అదొక ప్లెజర్గా అనమాట.
హ్మ్.
సో ఇది ఈ మధ్య కొన్ని కొన్ని చోట్ల చూస్తున్నాం, ఆ శివరాత్రి రోజంతా సంగీతం నృత్యాలతో గానాలు చేపిస్తూ ఉంటారు.
అవును.
యాక్చువల్గా శివుడే సంగీత ప్రియుడు, గాన గాన ప్రియుడు అనమాట, నాదప్రియుడు శివుడు.
హ్మ్.
సో ఆ రోజు సంగీత సాహిత్యాలతో శివుణ్ణి ప్రార్థిస్తే ఇంకా మంచి పుణ్యాలు సద్గతులు లభిస్తాయి.
హ్మ్.
దాంతోపాటు మానసికమైన ఆనందం కూడా లభిస్తుంది అన్నమాట.
హ్మ్.
సో ఇన్ని రకాల విశిష్టతలు ఉన్నాయి కనుక శివరాత్రిని అందరూ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు.
గురుగారు, ఇప్పుడు శివరాత్రి అనగానే చాలా వరకు అభిషేకాలకి చాలా ప్రత్యేకత అంటారు. మనం చేసే అభిషేకంలో ఏది మంచిదంటారండి ఇలాంటి సమస్యకు? అంటే ఇప్పుడు భస్మాభిషేకం చేస్తూ ఉంటారు పంచామృతాలతో, అలా ఏది మంచిదంటారండి మనకి?
అభిషేక ప్రియో శివ అలంకార ప్రియో విష్ణు అంటారు.
హ్మ్. అవును.
శివుడు అభిషేక ప్రియుడు, బోళాశంకరుడు, నీళ్లు పోస్తే చాలు ఆయనకి అన్నీ కరుణిస్తాడు అనమాట.
సంతోషిస్తారండి.
సర్వ సంపదలు ఇచ్చేవాడే శివుడు.
హ్మ్.
శివం కరోతి శివ, శివం ఇచ్చాడు అంటే మంచి శుభ సంపదలు అన్నీ ఇచ్చేవాడు శివుడు అనమాట. సో ఈ అభిషేకానికి ఏంటంటే చాలా సులభమైన ఆరాధన ప్రక్రియ అభిషేకం అన్నమాట.
హ్మ్.
సో రకరకాల అభిషేకాలు ఉన్నాయి, రుద్రాభిషేకాలు ఉన్నాయి. ఏకాదశ రుద్రాభిషేకం, మహారుద్రాభిషేకం, మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, ఇటువంటి రకాలు ఉన్నాయి. ఇరవై ఒక్క రుద్రాభిషేకాలు ఉన్నాయన్నమాట.
హ్మ్.
అందులో ఏకాదశ రుద్రాభిషేకం, ఒక్కొక్క రుద్రం చదువుతూ అనువాకం అంటారు. ఆ రుద్రం చదువుతూ శివుణ్ణి అభిషేకిస్తుంటారు. శివుణ్ణి ముఖ్యంగా ఎక్కువ పంచామృతాలతో అభిషేకిస్తుంటారు. పంచామృతాలంటే మనం కోరుకునే కామన, మన కోరికలు అయితే ఏమైనా సిద్ధించాలని కోరుకుంటున్నారో వారంతా శివుణ్ణి పంచామృతాలతో అభిషేకిస్తారు.
హ్మ్.
ఈ జీవితంలో మన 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 సుఖ సంతోషాల కోసం, కుటుంబ సంతోషం కోసం ఎవరైతే కోరికలు కోరుకుంటున్నారో ఆ కోరికలు ఉన్న వాళ్ళంతా పంచామృతాలతో శివుణ్ణి అభిషేకం చేస్తారు.
హ్మ్.
దానికి వారు కోరుకున్న కామన సిద్ధిస్తుంటారు. అన్నిటికన్నా మించి శివుడు ఇచ్చేది ఆరోగ్యం అన్నమాట.
ఆరోగ్యం ఎవరైతే బాధపడుతున్నారో, అనారోగ్యంతో బాధపడుతున్నారో అనారోగ్యానికి నివారించి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు శివుడు అన్నమాట.
హ్మ్.
సో వారికి మహాన్యాసపూర్వక మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం అది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది.
మంచిది. హ్మ్.
సో శివుణ్ణి ఆరాధించటం వల్ల, శివుడికి అభిషేకం చేయటం వల్ల సంపదలతో పాటు ఆరోగ్యం కూడా సిద్ధిస్తుంది అన్నమాట.
సిద్ధిస్తున్నా.
అట్లాగే గ్రహాల దుస్థితి ఎవరికైతే ఉండి గ్రహపీడలు పొందుతున్నారో వారికి కూడా గ్రహపీడ నివారణ శివుడు చేస్తాడు.
హ్మ్.
మనకున్న తొమ్మిది గ్రహాలు నవగ్రహాల్లో ఏడు గ్రహాలు మాత్రమే విష్ణువుకి కంట్రోల్లో ఉంటాయి.
ఓకే అండి.
కానీ రాహువు కేతు విష్ణువు కంట్రోల్లో ఉండరు.
హ్మ్.
సో తిరుపతిలో జరిగిన ఇన్సిడెంట్ కూడా, తిరుపతికి అంత ప్రాశస్త్యం ఎందుకు వచ్చిందంటే అక్కడున్న ఏడు కొండలు ఏడు గ్రహాలకు ప్రతీకలు అన్నమాట. ఏడు కొండలు ఏడు కొండలు ఏడు గ్రహాలు.
హుహుహు. ఏడు గ్రహాలు.
ఆ ఏడు గ్రహాలు విష్ణువు కంట్రోల్, వెంకటేశ్వర స్వామి కంట్రోల్లో ఉండబట్టి ఆయన అందరి కోరికలు వాళ్ళ చేత తీర్పిస్తున్నాడు.
హ్మ్.
సో రాహువు కేతువు మాత్రం ఆయన కంట్రోల్లో ఉండరు, శివుడి కంట్రోల్లో ఉంటారు.
హ్మ్. హుహు.
సో గ్రహణాలప్పుడు ఇటువంటి విషయాలప్పుడు కాళహస్తిని ముయ్యరు, కాళహస్తి గుడి తెరిచే ఉంటుంది.
అవును.
సో ఎవరికైనా ఆరోగ్య అనారోగ్యం ఇటువంటి పీడలు కలిగించే గ్రహాలు ఎక్కువ శని రాహుకేతులు కనుక వారి పీడ కూడా నివారించేవాడు శివుడు కనుక ఈ శివుడికి అభిషేకాలు చేసుకుంటే వాళ్ళకి ఆరోగ్యం సంపూర్ణంగా సిద్ధిస్తుంది.
హ్మ్.
ఇవేమీ చేయలేని పంచామృతాలు లేవు, ఈ ఏకాదశి రుద్రాభిషేకాలు చేయలేరు, అనువాకం చేయలేరు, ఏం చేయలేరు. వాళ్ళు నీళ్లు పోసినా చాలు అన్నమాట.
హ్మ్.
శివుడి మీద వెళ్ళి నీళ్లు పోసినా చాలు. అట్లానే శ్రీశైలం అటువంటి చోట ధూళి దర్శనం అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఏమీ లేకుండా డైరెక్ట్గా వెళ్ళి శివుణ్ణి ముట్టుకుని వస్తారనమాట, స్నానం గీనం లేకుండా.
ఓకే.
మళ్ళీ మర్నాడు వెళ్ళి స్నానం అయ్యి చేసి మళ్ళీ శుభ్రంగా మళ్ళీ చేస్తారనమాట.
హ్మ్.
అలాగే ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మన మనసు లగ్నం చేస్తే కరుణించే మొట్టమొదటి దేవుడు శివుడు అన్నమాట.
శివుడు.
ఆయనకి ఇంకా అంటూ ముట్టు ఇటువంటి ఏమి లేవు, అస్పృ అని ఏమి లేవు అన్నమాట.
ఏమి లేవు.
సో ఎవరైతే మనసులో అనుకుంటున్నారో వారు తప్పనిసరిగా శివుణ్ణి అన్ని రకాలుగా ఆరాధించవచ్చు.
హ్మ్. హ్మ్.
ఏమీ చేయలేని వాళ్ళు కూడా ఉంటారు అసలు. దీనికి ఒక శ్లోకం ఉన్నది అందరికీ. ఆత్మాత్వం గిరిజామతి సహచర ప్రాణ శరీరం గృహం పూజాతే విషయోపభోగ రచన నిద్రా సమాధి స్థితి సంచార ప్రదయో ప్రదక్షిణ విధి స్తోత్రాన్ని సర్వాగిరో యద్యత్ కర్మ కరోమి దత్తదఖిలం శంభో తవారాధనం.
హ్మ్.
దాని అంద దాని అర్థం ఎవరికైనా తెలుసా?
హ్మ్.
ఆత్మాత్వం, నాలో ఉన్న ఆత్మే నువ్వు.
హ్మ్.
గిరిజామతి, గిరిజ అంటే పార్వతి, నాలో బుద్ధి, ఆత్మ శివుడు, బుద్ధి పార్వతి. ఆత్మాత్వం గిరిజామతి సహచర ప్రాణ, నాలో ఉన్న ప్రాణాలే నీ సహచరులు. ఆత్మాత్వం గిరిజామతి సహచర ప్రాణ శరీరం గృహే, నా శరీరమే నీ గృహం. పూజాతే విషయోపభోగ రచన, నేను ఏ పనులు చేసినా నీ పూజలే.
హ్మ్.
ఓకే.
స్తోత్రాన్ని సర్వాగిరో, నీ స్తోత్రం ఏంటంటే నేను వాక్ వాగు వాగేడు అంటారు, వాక్ అన్నమాట అది.
హ్మ్. ఓకే.
సర్వాగిరో మన నేను మాట్లాడే ప్రతి మాట నీ పూజ, నీ స్తోత్రమే.
హ్మ్.
స్తోత్రాన్ని సర్వాగిరో. యత్యత్ కర్మ కరోమి దత్తదఖిలం, యత్ యత్ అంటే ఏ ఏ పని నేను చేస్తున్నానో కర్మ, తత్ తత్ అఖిలం అదంతా శంభో తవారాధన. ఈ శ్లోకం అర్థమైన వాళ్ళకి ఏమీ అవసరం లేదు.
ఓకే.
ఆత్మాత్వం గిరిజామతి సహచర ప్రాణ శరీరం గృహే పూజాతే విషయోపభోగ రచన నిద్రా సమాధి స్థితి సంచార ప్రదయోపి ప్రదక్షిణ విధి. నేను తిరిగే ప్రతి సంచారం నీ ప్రదక్షిణ.
హ్మ్.
యత్యత్ కర్మ కరోమి దత్తదఖిలం శంభో తవారా అని శివుడికి అర్పించేస్తే అన్నీ ఆయన చూసుకుంటాడు. ఏమీ చేయలేని అవసరం లేదు. శివరాత్రి నాడు గుడికి కూడా వెళ్ళని వాళ్ళు ఇంట్లో కూర్చుని ఈ శ్లోకం చదువుకున్నా చాలు, అందరికీ పుణ్యం వస్తుంది.
పుణ్యం అంటారు. గురుగారు, అలానే మీరు ఆస్ట్రాలజీ ఇన్స్టిట్యూట్ అనేది నిర్వహించడం జరిగింది. మేము ఒకవేళ రావాలనుకుంటే ఏ విధంగా అప్రోచ్ అవ్వాలంటారండి?
ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకున్న వారికి నేను ఒక కోచింగ్ సెంటర్ నడుపుతున్నాను, కాశ్యప్ ఆస్ట్రాలజీ కోచింగ్ సెంటర్.
హ్మ్.
ఇది Vanasthalipuram hotel SVN grand ప్రెమిసెస్లో నడుస్తుంది.
okay.
కొంతమంది నా దగ్గర వచ్చి నేర్చుకుంటున్నారు. ఇంకా ఎవరైనా ఆస్ట్రాలజీ నేర్చుకోవాలంటే వాళ్ళు సులభ రీతిగా ఆస్ట్రాలజీ నేర్చుకోవడం, ప్రిడిక్షన్ చెప్పడం అనే దాని మీద నేను కోచింగ్ ఇస్తున్నాను.
హ్మ్. ఓకే అండి.
ఎవరైనా వచ్చి నేర్చుకోవాలంటే ఇక్కడ వివరాలు తెలుసుకోవచ్చు.
చాలా చక్కగా తెలుసు గురుగారు, ధన్యవాదాలు.
Thank you.